రెండు దర్వాజాలు, రెండు కిటికీలు, నాలుగు వెంటిలేటర్లకి కట్టెకు, ఓన్లీ కట్టెకు 42,100 రేటు పడ్డది. అయితే ఇది ఓన్లీ కట్టెకు సంబంధించింది, టేక్ కట్టెకు సంబంధించింది. నెక్స్ట్ ఈ రెండు దర్వాజాలు, రెండు కిటికీలు, నాలుగు వెంటిలేటర్లు చేపించడానికి చేతకూలి 10,000 అయింది. వీటికి 10,000 ఖర్చు అయింది. అయితే ఫ్రంట్ దర్వాజాకి చెక్నం కొట్టించడం జరిగింది, దానికి 2,000 ఎక్స్ట్రా అమౌంట్. అండ్ నెక్స్ట్ మళ్ళీ రెండు దర్వాజాలు, రెండు కిటికీలు. అయితే ఇవి సిమెంట్ పెడదామని అనుకున్నాము, ఖర్చు ఎక్కువ అవుతుందని. ఇక మళ్ళీ నెక్స్ట్ ఆలోచించి మళ్ళీ కట్టే తీసుకోవడం జరిగింది. ఇవి అతని దగ్గరనే తీసుకోవడం జరిగింది. ఇది దర్వాజాలు చేయించినాం కదా, తన దగ్గర తీసుకోవడం జరిగింది. అయితే వీటికి కట్టే తీసుకోవాలి, ఇక డైరెక్ట్ అతనే ఇచ్చిండు, ఆయన దగ్గరనే తీసుకోవడం జరిగింది. అయితే వీటికి రెండు దర్వాజాలకి 12,000, రెండు కిటికీలకి 12,000, మొత్తం నాలుగు దర్వాజాలు, నాలుగు కిటికీలు, నాలుగు వెంటిలేటర్లు. వీటికి మొత్తం అమౌంట్ 78,000 ఖర్చు అయింది.